పల్లెల పరిశుభ్రతకు పారిశుధ్యమే పెద్ద సవాల్ అక్కడ మురుగు కాల్వలు ఉండవు ఒకవేళ ఉన్న ఓపెన్ డ్రైన్లే ఈగలు దోమలు వాటి ద్వారా వ్యాపించే జ్వరాలు ఇలా మురుగు కాల్వల సమస్యలు అన్ని ఇన్ని కావు ఈ పరిస్థితిని మార్చేందుకు కూటమి ప్రభుత్వం వినూత్నంగా మ్యాజిక్ డ్రైన్ నిర్మాణం చేపట్టింది ఇంతకీ ఏంటా మ్యాజిక్ డ్రైన్ చూద్దాం పదండి ప్రతి ఇంట్లో నుండి వచ్చేటువంటి వాటర్ని ఇంకిపోయేందుకు ప్రత్యేకంగా ప్రయోగాత్మకంగా నందిగామ మండలంలోని సోమవారం గ్రామంలో మ్యాజిక్ డ్రైన్ల నిర్మాణం జరుగుతుంది ప్రస్తుతం ఇక్కడ ప్రయోగాత్మకంగా పైలట్ ప్రాజెక్ట్ కింద వంద మీటర్ల మ్యాజిక్ ట్రైన్ నిర్మించారు ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు ఏ విధంగా ఈ మ్యాజిక్ ట్రైన్ల నిర్మాణం జరిగిందో ఏదైతే ప్రతి ఇంటి నుండి వచ్చేటువంటి పై ద్వారా వచ్చేటువంటి నీరు ఎక్కడికక్కడ ఇంకిపోయేందుకు ఈ మ్యాజిక్ డ్రైన్ ని ఏర్పాటు చేశారు ఈ మ్యాజిక్ ట్రైన్కి నార్మల్గా ఉన్నటువంటి డ్రైన్లకి ప్రత్యేకత ఏంటంటే ఏదైతే సాధారణంగా ఉన్నటువంటి డ్రైన్లలో చెత్త చెదారంబడి ఎక్కడికక్కడ డ్రైన్లలో పారేటువంటి నీరు ఆగిపోయేటువంటి అవసరం అవకాశం ఉంటుంది అయితే ఏదైతే ఈ మ్యాజిక్ డ్రైన్ ద్వారా అయితే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కంకర్ లేకి నీళ్లు ఇంకిపోయి ఏదైతే ముప్పై మీటర్లకు ఒక చోట వేసినటువంటి డ్రైన్లు ఇంకుడు గుంత ఈ నూరు పోతుంది పెద్ద ఎత్తున వర్షం వచ్చినా కూడా ఎక్కడ కూడా రోడ్ల మీదకి వర్షపు నీరు పారకుండా ఈ మ్యాజిక్ డ్రైన్ ద్వారానే నీరు పారేటట్లుగా వీటిని ప్రత్యేకంగా రూపొందించడం జరిగింది దీని గురించి మరిన్ని విషయాలు మనం ఇక్కడ ఉన్నటువంటి టెక్నికల్ సిబ్బందిని అడిగి తెలుసుకుందాం దీన్ని ఎలా డిజైన్ చేశారంటే హాఫ్ మీటర్ వడిల్పు సిసి రోడ్ నుంచి రెండు మీటర్ల లోతుగా ఎర్త్ వర్క్ చేయించారు ఎర్త్ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత సెవెంటీ ఫైవ్ ఎంఎం టు హండ్రెడ్ ఎంఎం ఓటీజీ రాక్ ఒక అడుగు మందం ఫస్ట్ లేయర్గా వేయించారు ప్రతి ముప్పై మీటర్లకు ఓ చోట సోక్పిట్ని పెట్టమన్నారు టూ బై టూ రెండు మీటర్ల వెడల్పు రెండు మీటర్ల లోతు ఎర్త్ ఏది గ్రౌండ్ రెండు మీటర్ తర్వాత మొత్తం టోటల్గా వన్ పాయింట్ టూ మీటర్ లోతుతో సోక్పిట్ని నిర్మించారు దాంట్లోనే ఉన్న ట్వంటీ టూ ట్వంటీ ఫైవ్ ఎంఎం టు హండ్రెడ్ ఎంఎం రాక్ ఒక లేయరు తర్వాత సెవెంటీ ఫైవ్ టు హండ్రెడ్ ఎంఎం ఒక రా ఒక లేయరు తర్వాత ఫార్టీఎంఎమ్ టు ఒక లేయరు తర్వాత ట్వంటీ టు ఫిఫ్టీన్ టువెల్ లేయరు మొత్తం టోటల్గా నాలుగు లేయర్గా రాకేసి ఫిల్ చేశారు సెకండ్ లేయర్గా ఫార్టీ ఎంఎం రాయిని ప్రిఫర్ చేశారు థర్డ్ లేయర్గా ట్వంటీ టు ట్వెల్ ఎంఎం రాయిని ప్రిఫర్ చేశారు దీనివల్ల ఏంటంటే ఎక్కడ వాటర్ అక్కడ ఇంకిపోతున్నాయి మేము ట్రయల్గా పెట్టి చూసాము ఒక గంట మోటార్ రన్ చేసి చూసాము కృష్ణతేజా గారు కూడా ట్రైల్ చూశారు ఇది సక్సెస్ఫుల్గా అయింది కాబట్టి ఇది మాకు చాలా బాగుందని చెప్పేసి మా గ్రామ పెద్దలను అంగీకరించారు ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం సోమవారంలో ప్రయోగాత్మకంగా చేపట్టిన ఈ మ్యాజిక్ డ్రైన్ ఇప్పుడు గ్రామ పంచాయతీల్లో గేమ్ చేంజర్ కానుంది సాధారణంగా వంద మీటర్ల రోడ్డుకు డ్రైన్ నిర్మించడానికి నాలుగు లక్షలు ఖర్చయితే మ్యాజిక్ డ్రైన్ కేవలం తొంభై వేల రూపాయల్లోనే పూర్తవుతుంది అంటే ఒక్కో రోడ్డుకు మూడు లక్షలకు పైగా ఆదా అవుతుందన్నమాట సిమెంట్ డ్రైనేజీల వల్ల ఏంటంటే డ్రైనేజ్ కట్టినా గానీ అందులో ఏదో కొబ్బరి బాండాలు వేసినా అక్కడ మళ్ళీ వాటర్ స్టాగ్నెట్ కావటం మళ్ళీ అది ఒక మిగిలిపోద్ది అంత ముందు మట్టి డ్రైనేజ్ ఉండేది ఆ తర్వాత సిమెంట్ డ్రైనేజ్ ఉండేది కాబట్టి డ్రైనేజ్ సిస్టంలో మార్పే ఉండేది కాదు దానివల్ల దోమలు ఇవన్నీ కూడా యథార్థంగానే ఉండేవి ఇప్పుడు దాన్ని మార్చి ఈ సిస్టమ్ పెట్టడం వల్ల ఎక్కడ వాటర్ ఉండే ప్రసక్తి లేదు ఇంట్లో నుంచి వచ్చే వాటర్ ఎక్కడికక్కడ ఇంక్ ఇంకుడు గుంటలు ఇంకిపోద్ది ఇందులోనే ఆ తర్వాత ఎక్కువ వాటర్ వస్తే ప్రతి వంద మీటర్లకు ఒక ఇంకుడు గుంట లాంటిది పెట్టారు ఈ సైడ్లోనే అందులో కూడా అక్కడ వాటర్ వెళ్ళిపోద్ది ఇంకా ఎక్కువ వాటర్ వస్తే ఈ డ్రైనేజ్ చివరిలో ఇంకో పెద్ద గుంట పెట్టడం జరిగింది అక్కడ కూడా వెళ్ళిపోద్ది ఈ మ్యాజిక్ డ్రెయిన్ వల్ల పంచాయతీలకు పారిశుధ్య నిర్వహణ భారం కూడా పెద్దగా ఉండదని సీజన్కు ఒక్కసారి పైన వేసిన షీల్ట్ తొలగిస్తే సరిపోతుందని అంటున్నారు కొన్నేళ్లు ఈ విధానం అమలు చేస్తే అడుగంటుతున్న భూగర్భ జలాల సమస్యకు పరిష్కారం దొరుకుతుంది సోమవారం గ్రామస్తులైతే ఈ మ్యాజిక్ డ్రెయిన్పై పై సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు ఇక్కడ అంతకు ముందు గుంట తీసుకున్నాం అండి వాడుకున్న నీళ్ళన్నీ గుంటలో ఉండేవి నిలబడి ఏగల దోమలో ఎటు వెళ్ళే ప్లేస్ లేక ఆగిపోయేది ఇప్పుడు ఇది పోసిన తర్వాత ఎన్ని నీళ్లు వాడుకున్నా ఇనిపోతున్నాయి అంత ముందు ఎక్కడ చేత్తగాతకాల అక్కడ వర్షం వచ్చినప్పుడు ఇళ్ళ మీద నీళ్లు బాగా పడేయి ఒకరికొకళ్ళు మర్చుకునే వాళ్ళ ఇంటి మీద ఇళ్ళ మీద వాళ్ళు తర్వాత ఇప్పుడు ఈ సైడ్ కాలం తీసి గట్టి రాయేసి తర్వాత కంకర రాయేసి ఇది వేసేసరికి ఎక్కడ నీళ్ళు ఎక్కడ ఇమికిపోతున్నాయి పోతున్నాయి మీ ఎవరు వాడుకున్న నీళ్ళు వాళ్ళకి ఇమ్మికి ఇప్పుడు ఇట్లానే శుభ్రంగా ఉంది అనిపిస్తుంది అన్నీ ఇలా చేయమని కోరుకుంటున్నాం చాలా సంతోషంగా ఉంది కాలువ అన్ని కాలువలు కూడా అలానే చేయాలని మేము కోరుకుంటున్నాం సోమవారంలో మ్యాజిక్ డ్రైన్ నిర్మించడానికి వీల్లేని ప్రాంతాల్లో ఇంకుడు గుంతలు తవ్వాలని అధికారులు నిర్ణయించారు ప్రస్తుతం మనం ఏదైతే మ్యాజిక్ ట్రైన్లు నిర్మించలేని ప్రాంతం దగ్గర ఉన్నాము ఇక్కడ ఏదైతే నీరు ఆగిపోయే విధానాన్ని మనం ఇళ్ల ముందర స్పష్టంగా చూస్తున్నాము ఏదైతే ఇంట్లో నుండి వచ్చేటువంటి పైపు ద్వారా అంటే వారు వాడుకున్నటువంటి నీరు బయటకు వస్తే ఎలాంటి పాచి పడుతుందో ఇక్కడ స్పష్టంగా విజువల్స్లో చూడొచ్చు ఇంకుడు గుంత నిర్మించినటువంటి ఇంకో ప్రాంతాన్ని కూడా మనం చూడొచ్చు ఇంకుడు గుంత నిర్మిస్తే వాళ్ళ ఇంటి ముందర ఎలాంటి పరిశుభ్రత ఉందో ఎలాంటి ఈగ దోమ చిన్నది కూడా ఇక్కడ ఆగకుండా ఉండేందుకు ఇంకుడు గుంతను తవ్వారు మ్యాజిక్ ట్రైన్ నిర్మాణం చేపట్టలేని పరిస్థితి ఉన్న చోట ప్రతి ఇంటికి ఇంకుడు గుంత నిర్మించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది కెమెరామ్యాన్ సైదాతో కృష్ణం నాయుడు ఈటీ న్యూస్ ఎన్టీఆర్ జిల్లా నుంచి